హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ తొలి ఏకాదశి కదా. చూడండి, ఇవి మా అక్కళ్ళు వండుకున్నారు పులిహోర అండ్ పూర్ణం బూరెలు. ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాం ఫ్రెండ్స్, ఎలా ఉందో మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇవే పూర్ణం బూరెలు. ఇప్పుడు తిని చూద్దాం ఎలా ఉందో. చూడడానికి అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. బూరి టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొద్దిగా పులిహోర టేస్ట్ చేద్దాం. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంది. ఇది చింతపండు పులిహోర ఫ్రెండ్స్, ఇది అందుకే కలర్ ఇలా ఉంది. నాకు బూరి బాగా నచ్చింది, టేస్ట్ సూపర్ ఉంది. ఇప్పుడు చిట్టి బూరి తిందాం. చిట్టి బూరి అంటే ఇందులో పూర్ణం ఉండదు ఫ్రెండ్స్, ఓన్లీ చూసారా ఇలా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది, సూపర్ ఉంది, నాకైతే బాగా నచ్చింది.